పుట్టపర్తి నియోజకవర్గంలోని ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ పల్లె రఘునాథ్ రెడ్డిని మాట్లాడుతున్నాను. రేపు అనగా పదహారవ తేదీ పుట్టపర్తి నగరంలోని మంగళకర స్కూల్ నందు మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నాం. దీనిలో దాదాపు యాభై పైచిలుకు మంచి కంపెనీలు వస్తున్నాయి. ఇంటర్ పాస్ అయినా, టెన్త్ పాస్ అయినా, డిగ్రీ పాస్ అయినా, ఇంటర్ పాస్ అయినా, బీటెక్ చదివినా, పీజీ ఉన్నా, ఏ డిగ్రీ ఉన్న విద్యార్థులందరికీ ఆయా కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాము. కాబట్టి దయచేసి రేపు ఉదయం తొమ్మిది గంటలకు పుట్టపర్తి నగరంలో ఉన్న సమీపంలో ఉన్న మంగళకర స్కూల్కి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. ఇది చాలా మంచి అవకాశం. మీ